కామారెడ్డి జిల్లా బాన్సువాడలో దసరా పండగ ఘనంగా జరిగింది. దసరా పండగ సందర్భంగా మినీ స్టేడియంలో రావణ దహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో MLA Pocharam Srinivasa Reddy, Agro Industries Corporation Chairman Kasula Balaraju, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. స్టేడియంలో జమ్మి చెట్టుకు పూజ చేసి ఆకులు తెంపి కార్యక్రమంలో పాల్గొన్నారు పోచారం. చెడుపై మంచికి విజయం సూచికగా జరుపుకునే పండగ దసరా పండగ అన్నారు ఎమ్మెల్యే పోచారం. అందరికీ మంచి జరగాలని ప్రజలందరికీ దసరా పండగ శుభాకాంక్షలు చెప్పారు పోచారం.
మరి చాలా రోజుల నుంచి ఈ కార్యక్రమం చేస్తూ, ఈ కార్యక్రమం పెట్టి నుంచి మరి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది కత్తెర గంగాధర్ గారు చాలు చేయించి, ఇక భాస్కర్ రెడ్డి గారికి అప్పచెప్పడం, ఇక దాన్ని కంటిన్యూషన్ లో భాస్కర్ రెడ్డి గారు కూడా కంటిన్యూషన్ చేసుకుంటూ వస్తూ బాన్సువాడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఊర్ల నుంచి కూడా ఈ ఆనందాన్ని చూసుకొని చాలా ఆనందపడడానికి కోసం పల్లెటూరు నుంచి మరి పట్నంలో ఉన్నటువంటి బాన్సువాడలో ఉన్నటువంటి ప్రతి గల్లి గల్లి నుంచి మరి ప్రతి వ్యక్తులు మరి ఎప్పుడెప్పుడు ఈ రావణ కాష్ట కార్యక్రమం జరుగుతుందని చెప్పి చూడడానికి వచ్చినటువంటి బాన్సువాడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఇక్కడ రాజకీయానికి తావు లేకుండా అందరు రాజకీయ నాయకులను పిలవడం, ఎందుకంటే ఒక పండుగ అంటే రాజకీయానికి సంబంధం లేదు. మరి అందరిని కలిసి కట్టుగా కులాలకి మతాలకు సంబంధం లేకుండా అందరు కూడా ఐక్యంగా పని చేసుకునేటువంటి పండుగ.
దసరా శుభాకాంక్షలు, విజయదశమి శుభాకాంక్షలు. చాలా గొప్ప పండుగ. ఇప్పుడు 5 నిమిషాల్లో కార్యక్రమం మొదలు కాబోతుంది. రాముడు రావణాసురుని సంహరించడానికి కోసం యుద్ధంకు బయలుదేరినప్పుడు మనందరికి తెలుసు, పాలపిట్ట చాలా శుభసూచకం. రాముడు బయలుదేరిన తర్వాత పాలపిట్ట ఎదురైతే విజయం సంభవిస్తుందని అనుకొని రాముడు యుద్ధానికి బయలుదేరి రావణుని సంహరించి రామరాజ్యాన్ని అందించినటువంటి మహా వ్యక్తి రాముడు. అలాంటి సందర్భాన్ని పురస్కరించుకొని మన బాన్సువాడ పట్టణంలో మనందరికీ మంచి జరగాలని కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మనందరికీ భగవంతుడు చల్లగా చూడాలి, చెడును దూరం చేయాలి, మంచిని కాపాడుకోవాలి, దుర్మార్గాన్ని దూరం చేయాలి, దుష్టులను దూరం చేయాలి, మంచివారిని కాపాడుకోవాలి. ఇదే మన యొక్క సాంప్రదాయం, సంస్కృతి, అలవాటు కూడా. బాన్సువాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి బాన్సువాడ పట్టణంతో పాటు పరిసర గ్రామాల ప్రజలు కూడా దానికి కట్టుబడి ఈరోజు కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. అందులో ప్రత్యేకంగా ఈరోజు అనుకోకుండా గాంధీ జయంతి కూడా వచ్చింది. ఈ గాంధీ జయంతి అంటే దేశంలో బ్రిటిష్ వారిని పారదోలి దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహా వ్యక్తి మనందరికి పుట్టిన పిల్లగాని కూడా తెలుసు, మహాత్మా గాంధీ అని. వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ మా తల్లులతో, అక్కలతో, అందరితో వారు క్షేమంగా ఉండే విధంగా ఆ భగవంతుడు మనకందరికి ఆశీర్వదించాలి, మంచి పంటలు పండాలి. ఎందుకంటే కష్టపడి పండించినటువంటి ధాన్యం వర్షం తడిసిపోతే ఇబ్బంది పాలవుతుంది కాబట్టి అలాంటి అవకాశం కాకుండా మనకందరికి కాపాడాలని భగవంతుని కోరుకుంటూ, ఎందుకంటే మీరందరూ చూసేటానికి అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా ఇక్కడ హాజరైనటువంటి మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.